హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. టీడీపీ నేత ఇసుక అక్రమ రవాణాకు ఏడుగురు బలయ్యారనే ఒక విషయం ఇక్కడ తెలుస్తోంది. ప్రమాదానికి కారణమైన ఇసుక టిప్పర్ టీడీపీ నేతదిగా గుర్తించారు. అప్పారావుపాలెం రీచ్ నుండి nellur కు రోజు ట్రిప్పులు వేస్తూ ఉన్నారు. మంత్రి ఆనం ప్రధాన అనుచరుడికి చెందిన టిప్పర్గా సమాచారం అందుతుంది. సో ఇసుక టిప్పర్ రాంగ్ రూట్లో వచ్చిన కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. కారును టిప్పర్ ఢీకొట్టిన తర్వాత వాహనాన్ని కొంత దూరం ఈడ్చుకెళ్ళినట్టు అక్కడ చూసిన స్థానికులు చెబుతూ ఉన్నారు. కారు నుంచి మృతదేహాలను వెలికి తీయడానికి పోలీసులు, ఫైర్ సిబ్బంది 2.5 గంటలకు పైగా శ్రమించారట. మృతులను nellur పట్టణంలోని ముత్తుకూరు గేట్ గుర్రంవారి వీధికి చెందిన తాళ్ళూరు రాధ 38 సంవత్సరాలు, శ్రీనివాసులు 40 సంవత్సరాలు, సారమ్మ 40 సంవత్సరాలు, వెంగయ్య 45 సంవత్సరాలు, లక్ష్మి 30 సంవత్సరాలు డ్రైవర్గా పోలీసులు గుర్తించారట. ఈ రోడ్డు ప్రమాదంపై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి విచారం వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మరణించడం అత్యంత విషాదకరమన్నారు. ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇటువంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని సో జగన్మోహన్ రెడ్డి కోరుతూ ఉన్నారు.